ఎవరికి శుభవచనం? కన్నీళ్ళలో ఉన్న వారికి శుభవచనం, బాధల్లో ఉన్న వారికి శుభవచనం, ఇబ్బందికరమైన స్థితిలో ఉన్న వారికి శుభవచనం. అక్కడ ఏమంటారంటే దేవదూత మరియ దగ్గరకు వచ్చి నీకు శుభమని చెప్తుంది. ఇరవై ఎనిమిదో వచనం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తు రాలా, నీకు శుభము. ఇంతకీ ఏంటి ఆ శుభము? ముప్పై ఒకటో వచనం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావు. ఈ యేసు ఎవరు అనుకుంటున్నారు? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే. ఇంతకీ ఈ పుట్టబోయే శిశువు, కన్య మరియ గర్భాన్న జన్మించే శిశువు ఎవరు అంటే రక్షకుడు. ఎందుకంటే ఆయనకి ఏం పేరు పెడతామన్నారు అక్కడ? యేసు అను పేరు పెట్టుదురు. ఎక్కడుంది అది? లూకా సువార్తలో. యేసు అనగా అర్థం ఏంటి? యేసు అనగా రక్షకుడు అని. ఇప్పుడు ఈ రక్షకుడు వచ్చి ఏం చేస్తాడు? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎవరిని రక్షిస్తాడో? తన ప్రజలను. ఎవరు రక్షిస్తారు? ఆయనే రక్షిస్తాడు. ఎక్కడ ఎక్కడ నుండి రక్షిస్తాడో? పాపాల నుండి. ఎవరి పాపాలు? వారి పాపాలే, కానీ ఆయన రక్షిస్తాడు. ఎందుకు రక్షిస్తాడంటే ఆయన ప్రజలు కాబట్టి ఆయనే దిగి వచ్చాడు. ఆమేన్. రెండు చేతుల పైకి తెలుగులో చెప్పండి. ఇప్పుడు దేవుడు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఏలే అనగా మనకి శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. అంటే యేసు కన్య మరియ గర్భాన్న వచ్చాడు. ఆయన వచ్చాడు, ఆయన మనకు అనుగ్రహించబడ్డాడు. ఎందుకు అనుగ్రహించబడ్డాడు? యెషయా పుస్తకం అరవై ఒకటవ అధ్యాయం మూడవ వాక్యం మరలా చదవండి. సియోనులో దుఃఖించు వారికి, ఏమండి దుఃఖించే వారికి ఏమిస్తాడట? ఎక్కడ దుఃఖించే వారికి? రోడ్ల మీద దుఃఖించేవారు కాదు, ఇళ్లల్లో దుఃఖించేవాళ్ళు కాదు, ఆఫీసులో షాపులో దుఃఖించేవారు కాదు. సియోనులో అంటే ఏంటి? ఆ దేవుని మందిరంలో అంటే దేవుని మందిరంలోకి వచ్చి ఏడవడం కాదు. దేవుని కలిగి ఉన్నవాడు ఖచ్చితంగా దుఃఖపడితే ఆ దుఃఖాన్ని ఎలా మారుస్తాడట? ఉల్లాస వస్త్రంగా మారుస్తాడట. హల్లెలూయా. అంటే నువ్వు దేవుని బిడ్డవు అవ్వాలే కానీ తర్వాత నుంచి వచ్చే ప్రతి దుఃఖాన్ని ఆయన జోక్యం చేసుకుంటాడు. ఈ రోజు కనబడకపోవచ్చు దాని ఫలం, ఈ రోజు చూడకపోవచ్చు దాని యొక్క కార్యం, కానీ ఖచ్చితంగా బైబిల్ చెప్పింది, ఆకాశం భూమి గతించిన నా నోటి మాట గతించదు అన్నాడు. అంటే ఏం చేస్తాడు దేవుడు వచ్చి? సియోనులో ఉన్నవారు ఎవరైనా దుఃఖిస్తే ఆయన దిగి రాబోతున్నాడు. హల్లెలూయా. మాట అడుగుతాను, మీరు దేవుని నమ్ముకున్నారా? బాప్టిజం పొందారా? ఆయన ఏడుస్తున్నారా? ఆయన కన్నీళ్లతో ఉన్నారా? గుర్తుపెట్టుకోండి, దాని నుంచి విడిపించడానికి లాస్ట్ లైన్ చదవండి, అదే వచ్చును. ఆ ఆ ఆ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వాళ్ళకిచ్చుటకును. ఎవరిని పంపాడు? తండ్రి కుమారుని పంపాడు. హల్లెలూయా. చెప్పండి, ఎవరు ఎవరిని పంపాడు? అక్కడ అంటారు చూడండి లూకా సువార్తలోనే, మళ్ళీ ముప్పై ఒకటి వచ్చిన చదవండి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై అదుగో ఎవరు కుమారుడు అనబడతాడు అంటే ఇంతకు ఆయన ఎవరు? దేవుని చేత పంపబడిన వాడు, దేవుని కుమారుడు. ఇప్పుడు అరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో యెషయా పుస్తకంలో రాయబడినట్లుగా ఆయన వచ్చి ఏం చేస్తాడంట? సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, బూడిదకు ప్రతిగా పూదండనను, భారభరిత భరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇవ్వడానికి ఆయనను పంపాడు. ఈ క్రిస్మస్ ఎవరికో తెలుసా? సియోనులో ఉండి కూడా బాధపడుతున్నారా? గుర్తుపెట్టుకోండి, నీ కోసమే యేసు పంపబడ్డాడు. వచ్చినవాడు ఖాళీగా ఉంటాడా? ఆయనకి అవకాశం ఇవ్వాలే కానీ ఏమంటే తప్పకుండా ఆయన నీకు పక్షంగా కార్యం చేస్తాడు. సియోనులో అంటే దేవుని మందిరములో దేవుని నమ్ముకొని బాప్తిసం పొంది బాధపడుతున్నావా? నీ బాధని, నీ బాధకు కారణమైన మనుషుల్ని దేవుడు చూడబోతున్నాడు. అసలు వచ్చిందే అందుకు ఆయన. కొంతమంది గురించి మనం చెప్తాం, రే ఆయన పని మొదలెట్టాడంటే అయ్యే వరకు వదిలిపెట్టాడు. నేను చెప్తున్నాను ఇప్పుడు, వాళ్ళైనా వదిలేస్తారేమో కానీ, వాళ్ళ వల్ల సంపూర్ణంగా జరుగుతుందో జరగదేమో కానీ, నా దేవుడు గనక నీ విషయంలో పని మొదలు పెడితే అది అయ్యే వరకు ఆయన నిద్రపోవడం. నువ్వైనా పడుకుంటావేమో కానీ, ఏమంటే శవాన్ని ముందు పెట్టుకుని నిద్రపోయిన వాళ్ళు లేరా? ఆ శవం ఆ చనిపోయిన వ్యక్తి అంటే గుండెకాయలు వీళ్ళకి, ఇంక నువ్వు లేకపోతే నేను లేను, నేను చచ్చిపోతాను, నీతో పాటు తీసుకెళ్ళిపో అన్నవాళ్ళు శవాన్ని ముందు పెట్టుకుని ఏం చేస్తారు? ఎందుకంటే రాత్రి అంతా ఉంచాలి, మళ్ళీ తెల్లారు కదా. ఈ రాత్రి ఖచ్చితంగా నిద్ర రాకుండా ఉంటుందా? కానీ ఆయన నిద్రపోకుండా నీ పని జరిగిస్తాడు. అందుకే ఆయన పంపబడ్డాడు. ఆయన వచ్చాడు, నడుం కట్టుకుని వచ్చాడు, ఆయుధం తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. ఎందుకు వచ్చాడు? సియోనులో నువ్వు ఏడుస్తున్నావా? సియోనులో బాధపడుతున్నావా? బాప్తిసం పొంది కూడా నలుగుతున్నావా? అయితే ఆ నలుగుదలను చూస్తాడో, ఆ నలుగుదలకు కారణమైన వారిని కూడా దేవుడు చూస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆమేన్ అని చెప్తే మీ జీవితంలో జరుగుతుంది. నా జీవితంలో కూడా బాధ ఉంది, నా జీవితంలో కూడా ఏడుపు ఉంది, దానికి కారణమైన మనుషులు కూడా ఉన్నారు అనుకుంటే ఆమేన్ చెప్పు. హల్లెలూయా. నీ ఏడుపుని చూడబోతున్నాడు, ఆ ఏడుపుకి కారణమైన మనుషులు చూడబోతున్నారు. కొంతమందికి కొన్ని ఏడుపులు ఉంటాయి. ఎలాంటి ఏడుపులో తెలుసా? నా పిల్లలు మందిరానికి రావట్లేదు, నా భర్త మందిరానికి రావట్లేదు, ఆ ఏడుపును కూడా చూస్తాడు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నా భార్య మందిరానికి రావట్లేదు, మేము సరిగా ఎదగలేకపోతున్నాం, మేము సరిగా బలపడలేకపోతున్నాం, ఈ ఏడుపు ఉంటే చూసారా? ఈ ఏడుపును కూడా దేవుడు చూడబోతున్నాడు. ఈ ఏడుపుకు కారణమైన వ్యక్తిని కూడా దేవుడు చూడబోతున్నాడు. అసలు పంపబడ్డాడు దానికోసమే. ఇది నీకే క్రిస్మస్. గోడకి స్టార్ కాదు, లేకపోతే పక్కనుండే ట్రీ కాదు క్రిస్మస్ అంటే. నీ కన్నీటిని తుడవడమే కాదు, దాన్ని దానికి కారణమైన వ్యక్తుని కూడా దేవుడు చూడబోతున్నాడు. ఆమేన్. ఆ పనితోనే ఆపడండి. బూడిద అయిపోయిన వాళ్ళని పూదండగా మారుస్తాడు. చూస్తాడు, బూడిద అయ్యావా లేదా, బూడిద అయ్యావా లేదా చూస్తాడు. బూడిద అయ్యావని తెలిస్తే ఖచ్చితంగా పూదండగా మారుస్తాడు. నువ్వు పూదండగా మారాలని నీకుంది, అందరికి ఆశీర్వాదకరంగా ఉండాలని ఉంది, అందరూ నిన్ను చూసి దీవించబడాలని ఉంది. కానీ అలా దీవించబడాలంటే అవతటి వారు నువ్వు పూదండగా మారాలంటే మొదట ఎలా మారాలి? నువ్వు బూడిదిగా ఉన్నావా? పూదండగా మార్చే పని అయింది. సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. ఈ కుమారుడు మన కొరకు పంపబడ్డాడు. చెప్పండి, ఏం చేశాడు ఆయన?
భారభరిత భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఆ వారికి ఇచ్చుటకు ఆ ఎవరిని పంపాడు? యేసయ్యని. ఎందుకు పంపాడు? ఇప్పుడు దేవుడు అందరినీ స్కాన్ చేస్తాడు. యేసు ప్రభు ఎవరిని దాటిపోడమ్మా? యేసు ప్రభు వచ్చి ఏం చేశాడు? ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనం చదవండి. ఆయన తన బాహువుతో ఏమండి ఏం చూపుతాడట? నువ్వు ఆయన చేతిని ఆశ్రయించాలి కానీ మామూలుగా చూపడైనా చెయ్యి. ఆ రోజు మోషే దినాల్లో జరిగింది రాతి రాతి బండలో నుంచి నీళ్లు జల ప్రవాహంగా ప్రవహించడం. కానీ ఈరోజు నా కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించేలాగా దేవుడు చేయడానికి తన బలమైన హస్తాన్ని చూపడానికి వస్తున్నాడు. ఏం చూపించడానికి వస్తున్నాడు? ఆయన వచ్చిన పనే అది. నువ్వైనా నువ్వు వచ్చిన పని మర్చిపోవచ్చు. వంటగదిలోకి ఎందుకు వచ్చాను అనొచ్చేమో, కానీ భూమి మీదకి ఎందుకు వచ్చాను అండ ఆయన. ఆయన చెయ్యాలనుకున్న పని తప్పకుండా చేశాడు, చేస్తున్నాడు, ఇంకా చేయబోతున్నాడు. బలహీనుడివే నువ్వు, బలహీనరాలువే, కానీ ఎవరో చేయలేని కార్యాలు నీ చేత చేస్తాడు దేవుడు. ఆయన బలం ఇంకా నీ ద్వారా ప్రచురం అవ్వలేదు. దైవ కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి ఎదురు చూస్తుంది. ఆ సృష్టి ఎదురు చూసిన కార్యము పరలోకం నుంచి అయితే జరిగిపోయింది. ఆమేన్. ఎక్కడి నుంచి జరగాలి? మనం ఎవరినైనా ఒక చోటకి వెళ్దాం అనుకున్నాం అనుకోండి, ఎవరినైనా రమ్మన్నాం అనుకోండి, ఏమంటారు వాళ్ళు? నువ్వు రెడీ అయిపోయి వచ్చి, ఈలోపు నేను రెడీ అయిపోతాను అంటారు. అంటారంటారా? వాళ్ళు రెడీ అయిపోయి వచ్చేసారు, కానీ నువ్వు రెడీ అవ్వడం అవసరం. కానీ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి నువ్వు బాత్రూమ్కి వెళ్ళి వచ్చి మాట్లాడుతూ వంట చేసుకుంటూ పప్పు వండుతూ ఏమండి ఉప్పు కలుపుతూ కారం కలుపుతున్నావు అనుకో, వచ్చినోడు వెళ్ళిపోతాడు అంతే. యేసు ప్రభు అక్కడి నుంచి వస్తే ఇక్కడ నువ్వు కదిలితే ఇద్దరు కలిసి చేసిన పనే అద్భుతమైన సృష్టిని కలగజేయబోతుంది. నూతన సృష్టి ప్రారంభమవబోతుంది. ఆమేన్. చరిత్రను తిరగరాసే వ్యక్తులు ఎవరు కాదు, మనమే. కానీ రావాల్సిన ఆయన వచ్చేశాడు, లేవాల్సిన నువ్వు లేవాలి. అందుకే లెమ్ము తేజరిల్లము వెలుగు. ఆయన బాహుబలము నీ విషయంలో చాపబడింది. ఎందుకో తెలుసా? బలమైన కార్యాలు చేయాల్సింది నువ్వే. ఆమేన్. దాని కొరకు మన చేత చేయించడానికి ఎవరిని ఎన్నుకుంటున్నాడో ఇందాక చదువుకున్నాం కదా. సియోన్లో దుఃఖిస్తున్నారా? అయితే నేను మిమ్మల్ని వాడుకుంటాను. బూడిదైపోయారా? నేను మిమ్మల్ని వాడుకుంటాను. దుఃఖపడుతున్నారా? నేను నిన్ను వాడుకుంటాను. భారభరితమైన ఆత్మతో నింపబడ్డారా? నేను నిన్ను వాడుకుంటాను. అంత మాత్రమే కదా. ఇక్కడ కిందకి రండి. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొడతాడు. ఆయన వచ్చిన పర్పస్ ఏంటంటే హృదయములో ఎవడైతే గర్విస్తాడో, కొన్నిసార్లు పైకి బాగానే ఉంటా, చాలే చెప్పుకోవచ్చు అలా వెళ్ళు అంటారు. అవునా కదా చెప్పండి? మేము అలా చేసాం ఇలా చేసామంటే ఏమంటారు? అవునా అంటాం. తర్వాత చాలే ఎన్నో చూసాం ఎలాంటి చెప్పుకోవచ్చు వెళ్ళే పక్క అంటాం. అనమా అంటామనమా? ఆ గర్వ ఆలోచన వేరు కాకుండా గర్విస్తారట హృదయంలో. నాకంటే ఇంకొకళ్ళు నాకు ఇస్తేనా మైకు, అది ఎలా దున్నాలో అలా పాట ఎలా పాడారు, నాకు ఇస్తే వాళ్ళకి పరిచర్య చేయడం రాలేదు, నాకు ఇస్తే ఏంటది? గర్వం. ఒకటి చెప్తే నేను ఎందుకు వినాలి? ఏంటది? ఈ గర్వము ఎవరైతే ఉన్నారో వారిని చెడగొట్టడానికి వచ్చాడట. ఇప్పుడు ఆయన నిన్ను బాగు చేయడానికి నువ్వు యూజ్ చేసుకోవాలి తప్ప నిన్ను చెడగొట్టేలాగా దేవుడు నిన్ను యూజ్ చేసుకోకూడదు. ఆమేన్ చెప్పండి. వైద్యుడి చేత నువ్వేం చేయించుకోవాలి? ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అంతేగాని వైద్యుడి చేత గన పెట్టించుకోకూడదు. అంటే మనలో ఉండకూడదు ఏంటంటే గర్వం, ఉండాల్సింది ఏంటంటే తగ్గింపు, ఉండాల్సింది ఏంటంటే ఏం చేస్తా దాన్ని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని విధేయత. అదే నీ ట్రీట్మెంట్ కారణం అవుతుంది. నాకు అక్కర్లేదని గర్వించావు అనుకో, ట్రీట్మెంట్ పక్కన పెడతాడు, గన్న తెస్తాడు. చెప్పండి, గన్న కావాలా ట్రీట్మెంట్ కావాలా? చెప్పాలి. ఆయన కన్నీళ్లు తుడుస్తాడు, రోగంలో ఉన్నవారిని బాగు చేస్తాడు, దుఃఖంలో ఉన్నవారిని ఓదార్స్తాడు. విన్నావా? గర్వించినోడు కూడా చెదరగొడతాడని పని కూడా ఆయన తీసుకున్నాడు. ఆ జాగ్రత్త చూసుకో. ఇంకా త్వరగా రండి. సింహాసనముల నుండి బలవంతులను పడద్రోస్తాడు. చెప్పండి, ఎవరిని పడద్రోస్తాడు? ఎక్కారు, కానీ ఆడెవడంట? కానీ ఎవరి బలం అది? వాళ్ళ సొంత బలం. నీ సొంత బలంతో నువ్వు ఎంత పైకి ఎక్కినా సరే అక్కడి నుంచి ఇలా లాగి సరే ఇక్కడ ఉండు అంటాడు. నువ్వేమో తిప్పలబడి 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 ఎక్కుతావు, ఆయన ఇలా తీసి ఇలా పెడతాడు, అయిపోయింది. ఎంత ఒక్కొక్కసారి సేమ ఎక్కుతుందండి పైకి. నేను ఏం చేస్తానంటే అది పైకి ఎక్కే వరకు దాన్ని తీసి కింద పెడతాను, మళ్ళీ ఎక్కుతుంది, మళ్ళీ తీసి కింద పెడతాను. తర్వాత నాకే బాధ వచ్చి సరే వదిలేద్దాం అనుకోండి, వదిలేసేవాడిని. చిన్నప్పుడు చాలా ఆడుకున్నాడు అలాగా. ఎక్కేవాడిని నీ బలంతో నువ్వు ఎక్కుదామని, నీ బలంతో నీ టాలెంట్తో నువ్వు డెవలప్ అవుదామని ఎంత పైకి ఎక్కుతావో అలా తీసుకొచ్చి కింద పెడతాడు. సాధ్యమా నీకు? మంచిదేనా చెప్పండి, మంచిదేనా? ఆయన కింద పెట్టకుండా నువ్వే కిందకు వచ్చి బాబు నువ్వే ఎత్తాను. అప్పుడు ఆయన ఎత్తాడు అనుకోండి, నువ్వు ఆయన ఎక్కడి నుంచే తీశాడు, ఆయన ఎత్తితే ఎంత పైకి ఎత్తగలడు అంత పైకి ఎత్తుతాడు. హల్లెలూయా. నన్ను మహిమపరచు వారిని నేను మహిమపరుస్తాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన బలం కాదు. తర్వాత కింద అంటాడు చూడండి, దీనులను ఎక్కిస్తాడు. అదిగో అదిగో. ఇప్పుడు నీలో ఏముండాలి అంటే క్రిస్మస్ ఏంటంటే దీనులు ఎవరున్నారో దేవుడు వెతుకుతున్నాడు. దీనులైన వారిని శిఖరం మీదకి ఎక్కించడానికి, సింహాసనం మీదకి ఎక్కించడానికి ఆయన వచ్చిన పర్పస్ అదే. మీలో ఎవరైనా దీనత్వంగా మీరు కనబడ్డారా? దావీదుని గొర్రెలు కాపరి నుంచి రాజుగా చేసినట్లుగా, యోసేపుని జైల్లో నుండి ప్రధానమంత్రిగా, రాజుగా, మహారాజుగా చేసినట్లుగా ఈ రోజు ఇక్కడ ఉన్న వారందరినీ కూడా అలా చేయబోతున్నాడు దేవుడు. ఆమేన్. ఈ రోజు వంద రూపాయలకి ఏడుస్తున్నావు నువ్వు, ఈ రోజు వెయ్యి రూపాయలకి ఏడుస్తున్నావు, ఈ రోజు ఒక భోజనం కోసం బాధపడుతున్నావు. కానీ రేపు అలాంటి భోజనాలు వందల మందికి పెట్టబోతున్నావు నువ్వు. ఆమేన్. ఎవరో తెలుసా? గర్వించినోడు కాదు, గర్వించినోడు ఇంకా దించుతాడు. ఎవరైతే దీనులుగా ఉంటారో, దీనులుగా అంటే ఏంటి, దాని అర్థం ఏంటి? చెప్పిన పని ప్రతీది చేసేవాడు, చేయడానికి మనసు కలిగిన వాడు.
ఇంకా దానికి నో చెప్పకూడదు. ఏ పని? వాళ్ళు వచ్చి సిగరెట్ తెమ్మంటే తెచ్చేయడం, వీళ్ళు వచ్చి కైని తెమ్మంటే ఏ తెచ్చేయడం, వాళ్ళు వచ్చి మందు తెమ్మంటే తెచ్చేయడం, అయ్యా ఆ పనిలా. చూడండి తర్వాత, ఆకలి గొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో. ఇప్పుడు నీ ధనం దేవుడు కలిగి సంపాదిస్తున్నావా, దేవుడు లేకుండా సంపాదిస్తున్నావా? ధనవంతులు ఏం చేస్తున్నాడంటే దేవుడు వట్టి చేతులతో పంపిస్తాడు. ఎందుకంటే నాకు తెలియకుండా సంపాదించాడు అది. అంటే దాని అర్థం ఏంటి? నీవు చేసే పనిలో ఆయన భాగం లేదు. ఆయన ఎందుకు భాగం లేదు? ఆయన ఆయన పని చేయడానికి ఎందుకు రాలేదంటే, ఆయన కలిసి నువ్వు ఆయన కలిసి పని చేస్తేనే ఏమవుతుంది? ఆ ధనం నిలబడుతుంది. ఆకలి కొని నువ్వు తృప్తి కలిగి ఉంటావు. నువ్వు ఎప్పుడైతే ఆయన లేకుండా పని చేసావో అంటే ఆయన నీతో రాడు. ఎందుకంటే ఆయనకి ఇవ్వాల్సిన భాగం నువ్వు ఇవ్వలేదు కదా. ఏంటి ఆ భాగం? దశమ భాగం. ఏ నువ్వు తీయలేదు కాబట్టి. నువ్వు తీస్తే మళ్ళీ వస్తాడు. ఇప్పుడు నీతో పాటు ఒకరిని పనిలోకి తీసుకెళ్లారండి, ఆడికి జీతం ఇచ్చావనుకోండి, రెండో రోజు వస్తాడు. వారమంతా పని చేయించుకుని జీతం ఇవ్వకుండా మళ్ళీ వారం వచ్చి అంటే వస్తాడా? జీతం ఇవ్వకపోయినా వెళ్తున్నానంటే అది ఎంత అబద్ధం అది. ఏడని వెళ్తాడా అంటే దాని అర్థం ఏంటి? జీతం ఇవ్వకపోయినా వెళ్తాడంటే ఆడు జీతం తీసేసుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు? సైడ్ అమ్మాయి అన్న ఉండాలి, లేదా సపరేట్ కార్యక్రమం ఏదన్నా. అంటే దేవుడితో కలిసి నువ్వు నడిస్తే, దేవుడితో కలిసి నువ్వు పనిచేస్తే ధనం నిలబడుతుంది. దేవుడితో కలిసి నడవకుండా, దేవుడు కలిసి పని చేయకుండా విలమైనాలి. నువ్వు పని చేసిన వచ్చిన ప్రతి రూపాయి ఏమవుద్ది చెప్పండి? ఏమవుద్ది? వట్టి చేతులుగా మించ మిగిలించేస్తాడు దేవుడు. వట్టి చేతులతో మిగిలించకుండా నువ్వేం చేయాలి? ఆయన్ని భాగస్తులుగా పెట్టుకోవాలి. రెండోది ఏమన్నాడంటే ఆకలి కొనిన వారిని ఆయన తృప్తిపరుస్తాడట. ఒక మాట చెప్తాను, నువ్వు ఆకలితో ఉన్నావా? అయితే ఆయన వచ్చింది ఎందుకు తెలుసా? నీకు భోజనం పెట్టడానికి. చూడండి ఇంకేమంటున్నాడు అక్కడ, అబ్రాహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు. ఎందుకు వచ్చాడో తెలుసండి? అబ్రాహాము సంతానానికి, ఎవరైతే అబ్రాహాము సంతానమై ఉన్నారో వారిని యుగాంతముల వరకు కూడా కనికరము చూపడానికి వచ్చాడు యేసుప్రభు. అసలు క్రిస్మస్ ఏంటి? అసలు యేసుప్రభు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, అబ్రహాము సంతానముగా పిలవబడుతున్న వారు ఎంతమంది అయితే ఉన్నారో నాకు తెలియదు, కానీ వారందరినీ కూడా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదంట. ఏంటి కనికరం ఇచ్చేది? నెలకి మూడు సార్లు నాలుగు సార్లు తీర్మానాలు తీసుకున్నాడు, ఎగిరిపోతున్నాడు. సంవత్సరానికి యాభై సార్లు తీసుకున్నాడు, ఎగిరిపోతున్నాడు. కాదు, యుగాంతము వరకు కూడా కనికరము చూపడానికి యేసుప్రభు ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. అది నాకు అందించిన క్రిస్మస్. హల్లెలూయా. ఈ రోజు నీకు చెబుతున్న శుభవచనం ఏంటో తెలుసా? నువ్వు అబ్రహాము సంతానం అయితే చాలు, దేవుని కనికరం నీ సొంతం అవుతుంది. ఎంతవరకు తెలుసా? ఒక సంవత్సరమే కాదు, రెండు వేల పంతొమ్మిది దాటామనుకున్నావేమో, రెండు వేల ఇరవై దాటామనుకున్నావేమో, వాళ్ళు బాబు లాంటి కరోనాలు వచ్చినప్పటికీ కూడా నీకు హాని కలగకుండా దేవుడు నిన్ను కనికరించే పని ఆయన తీసుకున్నాడు. ఆమేన్ చెప్పండి. ఆయన బాధ్యత తీసుకున్నాడు. ఎప్పటి వరకు అంటండి? యుగాంతం వరకు. తర్వాత చదవండి ఇంకా. అంత మాత్రమే కాదు, సహాయము చేయుటకు. ఎప్పటి వరకు అంటండి? యుగాంతము వరకు కనికరించి సహాయం చేస్తాడు. ఎవరికి చేస్తాడు? అబ్రాహాము సంతానానికి. చెప్పండి, ఎవరికి చేస్తాడు?
అబ్రహాము సంతానం అవ్వాలంటే నువ్వేం చేయాలి? తప్పకుండా బాప్టిజం పొందాలి. బాప్టిజం పొందాలి అంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలి? నీ దేశాన్ని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువుల ఇంటిని విడిచి నువ్వు రావాలి. ఆయన చూపించే దేశానికి వెళ్ళాలి. ఆయన పనిలో నిపుణత కలిగి ఉండాలి. ఆయన చెప్పిన ప్రతి పని చెయ్యాలి. దాన్నే దైవ క్రమంలో ఏమంటాడంటే బాప్టిజం పొందు, శిష్యుడిగా మారు, పరిచర్య చేయి, ఆ తర్వాత దేవుని వారసుడిగా నువ్వు స్థిరపడతావు. వధువుగా ఆయన మార్చి వరుడైన యేసయ్య వధువుగా ఉన్న నిన్ను తనతో పాటు తీసుకెళ్లి పెళ్లి చేసుకుంటాడు. హల్లెలూయా. ఆ ఉన్నతపు పట్టణానికి మహారాణిగా మనల్ని చేస్తాడు. ఆ పట్టణంలో మనం ఎప్పుడు చూస్తామో, ఎప్పుడు అనుకుంటామో, ఆమేన్, ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నాం. హల్లెలూయా. చెప్పండి అందరు కలిసి హల్లెలూయా, హల్లెలూయా. ఇదే ధ్యాసతో బతుకుదుము గాక, ఇదే ఆలోచనతో బతుకుదుము గాక, ఇదే తలంపుతో మనం ముందుము గాక. ఆ పరలోకం వెళ్ళాలనే దృష్టి ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును గాక. ఒకటో అధ్యాయంలోనే ప పద్దెనిమిదో వచనం.
జెకర్యా, ఇది నాకెలా
జెకర్యా, ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాణ్ణి కదా, నా భార్య బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత అన్నాడు, ఇలా ఇలా వినండి, రెఫరెన్స్ చదవడానికి కూడా టైం లేదు కాబట్టి చెప్పేస్తాను. జెకర్యా దగ్గరకు వచ్చి, ఇదిగో నీ నీ భార్యకి ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, అతడు దేవుని మార్గాన్ని సిద్ధపరిచేవాడుగా ఉంటాడు, అతని పేరు యోహాను అని పెట్టండి పేరు అని అంటాడు. వెంటనే యో జెకర్యా అంటాడు, నేను ముసలివాణ్ణి, నా భార్య కూడా ముసలిది కదా, ఇది ఎలా జరుగుతుంది అని అడిగింది. ఆ మాటకి వెంటనే దూత ఏమంటదంటే, నువ్వు నమ్మలేదు కనుక నువ్వేమవుతావు, ఇంకా ఇది జరిగే వరకు కూడా మాట్లాడుకుని మౌనం అయిపోతావు అన్నారు. ఇప్పుడు అదే అదే దూత మరలా ఎక్కడికి వచ్చింది? మరియ దగ్గరికి వచ్చింది. మరియ దగ్గరకు వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ఇదిగో గొప్ప రక్షకుడు నీ గర్భం నుంచి రాబోతున్నాడు అంటే, ఆమె కూడా అన్నది, అరే పురుషుని ఎరగనిదానను కదా, ఇది నాకు ఎలాగూ నాకు ఎలాగో ప్రాప్తించడం అంటే ఎలా జరుగుతుంది? ఇప్పుడు జెకర్యా అడిగింది ఎలా జరుగుతుంది అని, మరియా అడిగింది ఎలా జరుగుతుంది అని. కానీ మరియాకి ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడు, జకరికి మా జకరికి మాత్రం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఏమి ఇచ్చాడు ఆయన? నువ్వు నమ్మలేదు కాబట్టి. అదేంటిది? అది కూడా మరియా చేసింది కదా. నాకు ఎన్ని సంవత్సరాల నుంచి అయితే బైబిల్ పట్టుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ డౌట్లు తీరలేదు నాకు తెలుసా. దీన్ని ఈ రోజు క్లారిటీ క్లారిఫై అయింది, దేవుడు నాకు ఇచ్చాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఇద్దరు అనుమానించారు అక్కడ, అంటే I mean అనుమానపడ్డారు, ఇది ఎలా జరుగుతుంది అని అడిగారు. జెకర్యా అడిగింది అదే, మరియా అడిగింది అదే. ఆమె కానీ మరియకి క్లారిటీ ఇచ్చాడు, ఇదిగో ఇలా జరుగుతుందని. జకర్యాకి క్లారిటీ ఇవ్వకపోగా నువ్వు నమ్మలేదు కాబట్టి నువ్వు మోగోడు అయిపోతావు అన్నాడండి. కారణం ఏంటి చెప్పమంటారా? జెకర్యా స్థానం, జెకర్యా స్థితి ముందు అనేక మంది జీవితాల్లో జరిగింది. ఇప్పుడు ఈయన ఎవరో తెలుసా? చదవండి, ఐదో వచనం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండేను. ఎవరున్నారు? ఎవరున్నారు అంటే ఇప్పుడు జెకర్యా ఎవరు అంటే యాజకుడు అంటే ఏం తెలియాలి? ధర్మశాస్త్రం తెలియాలి, అవునా కదా? చెప్పండి ఒకసారి ఇక్కడికి రండి. యోహాను సువార్త నలభై ఐదో వచనం చదవండి. ఫిలిప్పు నతనయేలును కనుగొని ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను
ధర్మశాస్త్రం మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయన్ను కనుగొంటిమి.
ఎవరిని గురించి రాశారో ఆయన కనుగొనమన్నాడు. చూడండి ఒకసారి నా వైపులో చూడండి, ఎవరు ఈ మాటలు చెప్తున్నారు? ఫిలిప్పు. ఎందులో రాయబడిన విషయాలు ఎత్తుతాడు?
ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు ఆయనకి ఎలా తెలుసు?
చదివాడు కాబట్టి.
ఆయన చదివాడు. ఫిలిప్పు యాజకుడా? కాదు. యాజకుడు కాని వాడికి ధర్మశాస్త్రం తెలిసినప్పుడు యాజకుడు అయిన వాడికి ధర్మశాస్త్రం తెలుస్తుందా తెలదా? ఆ ధర్మశాస్త్రానికి మూల పురుషుడు ఎవరు? ఆ ధర్మశాస్త్రానికి మూల పురుషుడు ఎవరు? అబ్రహాం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. మోషే రాశాడు, కానీ అబ్రహాం దగ్గర నుంచి మనకి అబ్రహాం విశ్వాసం ద్వారా తండ్రి అయ్యాడు. ధర్ ఏది సున్నతి పొందకముందా? సున్నతి పొందాక? పొందకముందే. అంటే సున్నతి ప్రారంభం ఎక్కడ స్టార్ట్ అయింది? అబ్రహాం దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అది అమల్లోకి ఎప్పుడు వచ్చింది? మోషే దగ్గర నుంచి. అది ఒక రాజ్యాంగంగా మారింది అనమాట. అంటే ఇప్పుడు ధర్మశాస్త్రం చదవాలనుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఏముంటుంది? ఏముంటుంది చెప్పండి? నువ్వు అబ్రహాము కంటే గొప్పవాడువా అన్నారు. అంటే హై స్థాయిలో ఎవరిని పెట్టుకున్నారు? అంటే ఇప్పుడు అబ్రహాం గురించి తెలుసుంటుందే తెలీదా? అంటే తెలుసుంటే ఈ జకర్యాకి అబ్రహాంకి ఎప్పుడు పుట్టారు పిల్లలు?
ముసలి వయసులోనే.
ఇప్పుడు శారమ్మ ముసలిది కాదు, అక్కడ తొంభై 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 సంవత్సరాలకి ముసలిది కాదు, గర్భం పోయింది, ఇంకా ముసలిది అంటానికి లేదు చెప్పాలంటే. కానీ ఇప్పుడు ముసలివాడైనా సరే పిల్లల్ని కనడానికి అవకాశం ఉంది. కానీ శారమ్మలాగా గర్భం ఉడికిపోలేదు. కానీ అది నమ్మలేదు. ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది అన్నవాడు నువ్వు యాజకుడివే కదా, నువ్వు యాజకుడు అయినప్పుడు తెలియాలి కదా. అది మాత్రమేనా? అన్న సమూయేలుని కన్న తల్లి బహుకాలము పిల్లలు లేరు. ఎవరికి? మనోహకి, మనోహ భార్యకి పిల్లలు లేరు. రెబ్బకా గొడ్రాలు. ఇలాగ ధర్మశాస్త్రం చూసుకుంటే వృద్ధాప్యం వచ్చే వరకు పిల్లల్ని ఇచ్చిన ఆ పరిస్థితులు సాక్ష్యరూపం కనబడుతున్నాయి. ఇది ఎలా జరుగుతుంది మళ్ళీ కొత్తగా అడిగాడు. ఎవరు అడిగింది? యాజకుడు అడిగాడు, విశ్వాసి కాదు, పాస్టర్ అడిగాడు. అది ఈ అప్పు ఎలా తీరుతుందని అడిగాడు. అది కదా బాధ. ఈ అప్పు ఎలా తీరుతుందని విశ్వాసి కాదు బాధపడుతుంది. సేవకుడు ప్రాణమే ఇచ్చినోడు నీకు ఇవ్వలేనిది ఏముంది ఇక్కడ? పరలోకం నుంచి నీకు ఇవ్వడానికి తన సొంత కుమారుని ఇచ్చేయగా ఇంక ఇవ్వలేదంటే ఏముంది అక్కడ? పరలోకం అంత కుమారుడు కోసం చేస్తే ఆ కుమారుని నీ కోసం ఇస్తే ఇంకా పరలోకంలో నీకు తెలియంది ఏమైనా ఉందా? అదే లేనప్పుడు భూమి మీద ఏముంది నీకు దాగడానికి? ఆయన ఏదైనా చేశాడంటే అది నీ మంచి కోరే, నా మంచి కోరే. ఎవరినైనా పైకి లేపాడంటే అది నీ మంచి కోరే, నా మంచి కోరే. ఆమేన్. నమ్మలేదు కాబట్టి ఈ పని జరిగింది. మరి మరియా కూడా చేసింది కదా, అంటే పురుషుని ఎరగని దానను కదా. అంటే పిల్లల అర్థం ఏంటి? పిల్లలు పుట్టడానికి కారణం ఏంటి? పురుషుడు స్త్రీ కలయికను బట్టే. ఇప్పుడు కలయిక లేకుండా ఎలా పుడతాడంటే అప్పుడు చెప్పాడు దూత, ఇది పరిశుద్ధాత్మ ద్వారా జరిగి ఆయన నిన్ను కమ్ముకుంటాడు. ఆమేన్. చూడండి, ఆమె నమ్మిందో లేదో నలభై ఐదో వచనం చదవండి. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక అంటే ఇప్పుడు మరియా డౌట్గా అడగలేదండి, నమ్మేసింది కాబట్టి ఎలా జరుగుతుంది అని అడిగింది అంతే.
నమ్మిన ఆమె ధన్యురాలు.
నమ్మింది కాబట్టి ఎలా జరుగుతుంది అని అడిగింది. ఇది ఎలా జరుగును అని డౌట్గా అడగల, ఎలా జరుగుతుంది అని అడిగింది. పురుషుని అడగలేదు కదా. ఓకే నేను సిద్ధంగా ఉన్నాను, కానీ ఎలా జరుగుతుంది అన్న అనమాట. జకర్యా మాత్రం నేను సిద్ధంగా ఉన్నాను, నేను ముసలోని కదా అనలేదు. నేను ముసలిదాన్ని, నేను ముసలోని, మాకు ఎలా పుడతారా అన్న అన్నాడు. ప్రైజ్లో రాయబడిన మాట చూడండి. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనేను. దయాప్రాప్తులారా నీకు శుభం అన్నాడు అంతే దూత వచ్చి. ఈ శుభవచనం ఏమిటో, ఇదిగో నువ్వు కన్యకగా ఉన్నావు, నువ్వు గర్భాన్ని ధరించబోతున్నావు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నీలోంచి రాబోతున్నాడు అన్నారు. అవునా, ధన్యుణ్ణి, ధన్యురాల్ని, కానీ మరి నేను పురుషుణ్ణి అడగలేదు కదా, ఎలా జరుగుతుంది అంటే పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది, దాని ద్వారా జరుగుతుంది. ఆమేన్ చెప్పండి. కన్యక గర్భవతి అవ్వాలంటే సాధ్యమా? అసాధ్యమైన పని జరగాలి అంటే ఎవరు రావాలి? పరిశుద్ధాత్మ కమ్ముకోవాలి. పరిశుద్ధాత్మ ఎక్కడ కమ్ముకుంటాడో తెలుసా? చూడండి ముప్పై వచనం చదవండి. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొని చుండగా దూత, మరియా భయపడకు.
దేవుని వలన నీవు కృప పొందితివి.
ఆమేన్, హల్లెలూయా. ఎవరి ద్వారా చెయ్యలేని కార్యాలు చేయించగలడంటే కృప పొందిన వారి ద్వారా. అరే ఒక సామాన్యమైన మనిషి రక్షకుడు భూమి ఆకాశం సృజించిన దేవునికి ఒక నివాస యోగ్యంగా ఉండాలి అంటే సాధ్యమయ్యే విషయం కాదు, కానీ కృప పొందుకున్న వారికి అది సాధ్యమే. Praise the lord. మంటిగా ఉన్న మనం మహిమగా మారడం సాధ్యం, కానీ కృప పొందుకుంటే అది సాధ్యం. హల్లెలూయా. యేసు నామములో సంఘ బిడ్డలందరూ కృప నొందుదురుగాక, కృప పొందుకుందురుగాక. ఎందుకు కృప? బిల్డింగ్లు కట్టడానికి, డెవలప్ అవ్వడానికి, ఏమంటే లగ్జరీగా బతకడానికి, ఇంకా మోడర్న్ మోడర్న్ డ్రెస్సులు వేయడానికి కాదు. దేవుని కొరకు చేయలేని, భూమి మీద ఏ మనిషి చేయలేని పనులు మనము దేవుని కొరకు చేయడానికి కృప పొందుదుముగాక, కృప పొందుదుముగాక. ఇప్పుడు సామాన్యమైన మనుషులం, కానీ నేను పరలోకములో ఉన్న వ్యక్తిని, పరలోక సంబంధిని భూమి మీద నడవాలంటే సాధ్యం కాదు. దానికి ఏం కావాలో తెలుసా? కృప పొందుకోవాలి. అది ఎవరికి వస్తుందంటే దేవుని సన్నిధిలో గడిపేవాడికి వస్తుంది. కృప ఎవరు పొందుకుంటారో తెలుసా? దేవుని సన్నిధిలో గడిపేవాడు. చెప్పండి, దేవుని సన్నిధిలో గడిపేవాడు కృప పొందుకుంటాడు. కృప పొందుకున్నవాడే శుభ వర్తమానాన్ని ప్రకటించడానికి అర్హుడవుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. శుభవచనం ఇప్పుడు మరియ మనందరికీ ఏమిచ్చింది? నమ్మిన ఆమె ధన్యురాలందురు, ఆమె ధన్యురాలను. ఆమె కూడా అంటది ఒక మాట, ఏమనంటే అండి అక్కడ చూడండి నలభై తొమ్మిదో వచనం, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేశాను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని. ఎవరెవరంటారో?
అది ఎవరు? ఎన్ని తరాలు? అన్ని తరాలు. ఎవరిననాలి? మరియమ్మని. ఏమనాలి? దేవత, దేవుడు. దేవత దేవుడు కాదు, ఏమనాలి? ధన్యురాలు అనాలి. ఎందుకనాలి? ఆమె కృప పొందుకుంది కాబట్టి శుభవర్తమానం ప్రకటించడానికి ఆమె యోగ్యత సంపాదించుకుంది. దేవుని సన్నిధిలో గడిపిన వాడికి మాత్రమే దేవుని వర్తమానం ప్రకటించే. చూడండి అక్కడ అంటాడు ఆ మాట, పద్దెనిమిదో వచ్చిన ఒకటో అధ్యాయం. జెకర్యా, ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాణ్ణి, నా భార్య బహుకాలం గడిచినదని ఆ దూత చెప్పగా, దూత నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియల్. హల్లెలూయా. దేవుని సముఖమందు నిలుచు అంటే ఎక్కడ నిలిచేది? దీని గురించి సందర్భం వచ్చేవారు మనం మాట్లాడుకుందాం.